నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం శ్రీశైలంలో అంగరంగ వైభవంగా కుంభోత్సవం. వేలాది మంది భక్తుల మధ్య కుంభోత్సవం ప్రారంభ. లోక కళ్యాణం కోసం శ్రీ భ్రమరాంబ దేవి వారికి శుక్రవారం సాంప్రదాయంగా కుంభోత్సవం జరిపించబడింది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో పౌర్ణమి తర్వాత అమ్మవారికి సాత్విక బలిని సమర్పించేందుకు ఈ కుంభోత్సవం నిర్వహించడం సాంప్రదాయం.
ఈ కుంభోత్సవంలో అమ్మవారికి గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, అన్నపురాశి మరియు సాత్విక బలి సమర్పించడం జరుగుతుంది. అధిక పరిమాణంలో పసుపు కుంకుమలను అమ్మవారికి సమర్పిస్తారు. పసుపు కుంకుమల సమర్పణకే శాంతి ప్రక్రియ అని పేరు. ఈ సాత్విక బలికి గాను పలువురు భక్తులు నిమ్మకాయలను, గుమ్మడికాయలను విరాళంగా సమర్పించడం జరుగుతుంది. స్వామివారి పూజల అనంతరం అమ్మవారి ఆలయానికి సింహ మండపం వద్ద వండిన అన్నం కుంభరాశిగా వేయబడుతుంది. ఈ సాంప్రదాయాన్ని అనుసరించి స్త్రీ వేషంలో ఉన్న పురుషుడు అమ్మవారికి కుంభహారతిని సమర్పించిన తర్వాత రెండో విడత సాత్విక బలి సమర్పించబడుతుంది. త్వరగా అమ్మవారికి ప్రత్యేక పూజలను చేసి పిండి వంటలతో అమ్మవారికి మహానివేదన చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవంలో భాగంగానే గ్రామదేవత అంకాలమ్మ కూడా శుక్రవారం ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి.